Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. AlluArjun ఆల్రెడీ మరో సినిమా కూడా ఓకే చేశాడా అనే చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో జోరుగా జరుగుతుంది. ఒకటి, ఇప్పుడు అట్లీ దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నాడు, దానికి ఇంకా పేరు పెట్టలేదు. ఆ సినిమాకి సంబంధించి రకరకాల అప్డేట్స్ అవి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆ సినిమాలో హీరోయిన్లు నలుగురు ఐదుగురు హీరోయిన్లు నటిస్తుండడం అనేది, అంటే ఈ మధ్య కాలంలో ఇద్దరు హీరోయిన్లు ఒక ఐటమ్ సాంగ్ ఎలాగా కామన్గా జరుగుతుంది. కానీ నలుగురు హీరోయిన్లు, అది కూడా క్రేజియెస్ట్ హీరోయిన్స్. ఇప్పుడు దీపికా పదుకునే ఎంత క్రేజ్ ఉందో మనకు తెలుసు. అలాగే మృణాల్ ఠాకూర్ ఉందని చెప్పి అంటున్నారు, రష్మిక మందన్న ఉందంటున్నారు, జాన్వీ కపూర్, ఇలా ఇంతమంది టాప్ హీరోయిన్స్ ఉన్న సినిమాగా ఆ సినిమాకి ఇప్పటికే ఒక విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చింది. అలాగే అట్లీకి ఉన్నటువంటి ట్రాక్ రికార్డును బట్టి కూడా ఆ సినిమాకి మంచి క్రేజ్ ఉంది. ఇంకా టైటిల్ అనౌన్స్ చేయాల్సి ఉంది. సినిమా 2028లో వస్తుందా, ఇంకా 27 చివరిలో వస్తుందనే దాని మీద కూడా ఇంకా క్లారిటీ రావాల్సింది ఉంది. ఆ సినిమా ఇంకా పూర్తిగా షూటింగ్ పూర్తి కాకుండానే ఇంకో సినిమాని ఓకే చేయడం మనం చూసాం. Lokesh కనకరాజ్ దర్శకత్వంలో నెక్స్ట్ సినిమా చేయబోతున్నారని అధికారికంగా వాళ్ళు ప్రకటించారు. దానికి సంబంధించినటువంటి ఒక గ్లిమ్స్లా కూడా రిలీజ్ చేశారు. అంటే ఇది అప్పటికప్పుడు వచ్చిన ప్రకటన కాదు అని మనకి తెలుస్తూనే ఉంది. దీనికి సంబంధించి కనీసం ఒక 3-4 నెలలైనా వెనక్కి వెళ్ళి అప్పటి నుంచి వర్క్ చేసి ఉంటే తప్ప ఇది గ్లిమ్స్ వరకు వచ్చి ఉండడం. At the same time Trivikram దర్శకత్వంలో కూడా ఒక సినిమా చేసే అవకాశం ఉందనే వార్తలు చక్కర్లు కొట్టాయి. అంటే అట్లీ సినిమా తర్వాత త్రివిక్రమ్ సినిమా చేయబోతున్నాడు, గాడ్ ఆఫ్ వార్ అనే సినిమా చేయబోతున్నాడు అనే ఒక వార్త చక్కర్లు కొట్టడం, దానికి సంబంధించి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫుల్ సీరియస్ అవ్వడం. అంటే అది త్రివిక్రమ్ తోటి ఎన్టీఆర్ చేయాల్సినటువంటి సినిమా. ఆ సినిమాలో ఎన్టీఆర్ స్థానంలో ఇప్పుడు అల్లు అర్జున్ని తీసుకున్నారు, త్రివిక్రమ్ అల్లు అర్జున్ తోటి వెళ్ళబోతున్నాడు అనే వార్త వచ్చినప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఇదయ్యారు. కానీ ఇప్పుడు లేదు, అల్లు అర్జున్ ఆ సినిమా చేయడం లేదు, ఎన్టీఆర్ తోటే త్రివిక్రమ్ ఆ సినిమా చేయబోతున్నాడు. ఆదర్శ కుటుంబం తర్వాత త్రివిక్రమ్ చేయబోయే సినిమా ఎన్టీఆర్ తోటేనని చెప్పి తర్వాత క్లారిఫికేషన్స్ వచ్చాయి. ఏదేమైనా అంటే బ్యాక్ టు బ్యాక్ ఇద్దరు తమిళ డైరెక్టర్స్ తోటి సినిమాలు చేస్తుండడం అనేది తనకేమైనా ఎఫెక్ట్ అవుతుందేమో అన్నట్టుగా మధ్యలో త్రివిక్రమ్ ప్రాజెక్ట్ని తెర మీదకి తీసుకొచ్చారేమో అన్న ఒక విశ్లేషణలు కూడా వెలువడుతున్నాయి. ఇప్పుడు ఈ అట్లీ సినిమా తర్వాత Lokesh కనకరాజ్ సినిమా అనేది ఎంత లేదన్నా తెలుగు ఆడియన్స్ కొంత రుచించని ఇది. బ్యాక్ టు బ్యాక్ ఇద్దరు తమిళ డైరెక్టర్స్ తోటి వర్క్ చేయడం అనేది అంటే బాలీవుడ్లో వేరే చోట పెద్దగా పట్టించుకోకపోయినా తెలుగులో అయితే పోయి పోయి ఇద్దరు తమిళ దర్శకులతోటి చేస్తున్నాడు అనేది ఒక నెగిటివ్గా మారి ఉంది. కాబట్టి ఇప్పుడు సందీప్ రెడ్డి వంగాతో నెక్స్ట్ సినిమా చేయబోతున్నాడు అనేది కూడా ఇప్పుడు ప్రచారంలోకి వచ్చింది. అంటే స్పిరిట్ సినిమా తర్వాత అల్లు అర్జున్ చేయబోయే సినిమా సందీప్ రెడ్డి వంగాతోటి అని చెప్పి ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. అయితే సందీప్ రెడ్డి వంగా ఇప్పుడు ఈ ప్రభాస్ సినిమా తర్వాత ఇమీడియట్గా యానిమల్ పార్క్ చేయాల్సింది ఉంది. రణబీర్ కపూర్తో ఆ సినిమా చేయాలి. యానిమల్ ఎంత పెద్ద విజయం సాధించిందో మనం చూసాం. అలాగే రణబీర్ కపూర్ ఎంత పెద్ద స్టార్ అన్నది, అంటే అప్పటికే పెద్ద స్టార్ అయినటువంటి రణబీర్ కపూర్ యానిమల్ తోటి అగ్రెసివ్ ఇమేజ్ అది జత కలిసి ఇంకా చాలా పెద్ద స్టార్ అయిపోయాడు. ఇప్పుడు ఏకంగా దాదాపుగా 4000 కోట్ల బడ్జెట్ తోటి నిర్మాణం జరుపుకుంటున్నటువంటి రామాయణం 2 పార్ట్లలో అతను రాముడిగా నటిస్తున్నాడు. ఇంకా ఆ సినిమాతోటి అతను ఒక అంటే ఇప్పటివరకు సంపాదించుకున్న ఇమేజ్ ఒక ఎత్తు, ఆ రెండు సినిమాలతోటి అంటే పార్ట్ 1 పార్ట్ 2 తోటి అతను సంపాదించుకుపోయే ఇమేజ్ ఇంకొక ఎత్తులాగా ఉంటుంది. పైగా ఇది ఒక ఇంటర్నేషనల్ రేంజ్లో ఈ సినిమా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా సినిమాలు హాలీవుడ్లో రూపొందే సినిమాలకి మన రామాయణం మహాభారత ఇతిహాసాలను ప్రేరణగా తీసుకొని చేస్తున్నారు. ఒక స్పీల్బర్గ్ కానీ జేమ్స్ కెమెరన్ కానీ ఇటువంటి దర్శకులు మన భారతీయ ఇతిహాసాలని ప్రేరణగా స్ఫూర్తిగా తీసుకొని అక్కడ తెరకెక్కిస్తున్నారు. అటువంటిది మన రామాయణమే సినిమాగా తెరకెక్కితే దానికి ఉండే రేంజ్ కానీ క్రేజ్ గురించి కానీ మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అందువల్ల ఈ సినిమాని, రామాయణ్ అనే సినిమాని కేవలం భారతీయ ప్రేక్షకుల కోసం మాత్రమే కాకుండా అంతర్జాతీయ ప్రేక్షకుల కోసం ఆ సినిమాని తెరకెక్కిస్తున్నారు. అందుకనే అంటే KGF 1, 2 సినిమాలతోటి విపరీతమైనటువంటి క్రేజ్ సంపాదించుకున్నటువంటి యష్ ఈ సినిమాలో విలన్గా అంటే రావణుడిగా చేస్తున్న బట్టి కూడా ఆ సినిమా స్కేల్ని మనం అంచనా వేయొచ్చు. ఇప్పుడు యాక్చువల్గా అతను టాక్సిక్ సినిమాతోటి రేపు మార్చి 19న ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. అటువంటి యష్ అందులో విలన్గా చేయడం అంటే రావణుడిగా చేయడం, అలాగే సాయి పల్లవి ఆ సినిమా కోసమే ఇంక వేరే సినిమాలు ఏమీ చేయకుండా సీత పాత్ర కోసం తను ఎంతో అంకిత భావంతో ఆ సినిమా చేస్తుండడం, అలాగే ఏఆర్ రెహమాన్ దానికి వన్ ఆఫ్ the music డైరెక్టర్స్గా ఉన్నాడు. ఇంకొక సంగీత దర్శకుడితో పాటు అంటే దానికి ఉన్న స్కేల్ దృష్ట్యా ఇద్దరు సంగీత దర్శకులు ఆ ప్రాజెక్టుకి పనిచేస్తున్నారు. అంటే ఇంత క్రేజియెస్ట్ ప్రాజెక్టులతో ఉన్నటువంటి రణబీర్ కపూర్ సందీప్ రెడ్డి వంగ కోసం ఏగర్గా వెయిట్ చేస్తున్నాడు. ఆయన నెక్స్ట్ ఎప్పుడు సెట్స్కి వెళ్దామంటే అప్పుడు వెళ్దాం అన్నట్టు. అంటే రణబీర్ కపూర్ డేట్ల కోసం వెయిట్ చేసే దర్శకులు కానీ నిర్మాతలు కానీ పదుల సంఖ్యలో ఉంటారు. అటువంటిది రణబీర్ కపూర్ సందీప్ రెడ్డి వంగ ఎప్పుడు సెట్స్కి వెళ్దామంటాడని అతను చూస్తాడు. జస్ట్ ఒక ఫోన్ కాల్, స్టోరీ కూడా ఒక 10 నిమిషాల్లో చెప్పేసి అతను ఓకే చేంజ్ చేసుకొని సెట్స్కి వెళ్ళిపోయేంత సౌలభ్యం ఉన్న ఇది. అటువంటి పరిస్థితుల్లో రణబీర్ కపూర్ని కాదని ఇంకా తనతో పనిచేయాలనుకునే సూపర్ స్టార్స్ చాలామందిని పక్కన పెట్టి AlluArjun తోటి అసోసియేట్ అవ్వడానికి సందీప్ రెడ్డి వంగ ఆసక్తి చూపిస్తున్నాడా అనే చర్చ అయితే ఇప్పుడు జరుగుతుంది. అంటే at the same time Allu Arjun కూడా ఇప్పుడు తనకున్న ఇమేజ్ కూడా మామూలు ఇమేజ్ కాదు.
పుష్ప 1, పుష్ప 2 సినిమాలతోటి అతను ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇప్పుడు యాక్చువల్గా బ్యాక్ టు బ్యాక్ తమిళ దర్శకులతో చేయడం అనేది కొన్ని విమర్శలకు తావిచ్చినా తమిళనాడులో తమిళ ఆడియన్స్లో డెఫినెట్గా అతను చొచ్చుకుపోతాడు. అతని ఇమేజ్ ఎక్కడికో వెళ్తుంది. ఎందుకంటే అట్లీకి తమిళనాడులో ఉన్నటువంటి క్రేజ్ దృష్ట్యా కానీ, Lokesh కనకరాజుకి తమిళనాడులో ఉన్నటువంటి ఫాలోయింగ్ దృష్ట్యా కానీ డెఫినెట్గా అతనికి చాలా పెద్ద ప్లస్ అవుతుంది కెరీర్ పరంగా. ఎలాగూ మలయాళంలో అతనికి ఎప్పటి నుంచో ఉంది. అతన్ని మల్లు అర్జున్ అని కూడా అంటారు అక్కడ. అల్లు అర్జున్ అని మనం అంటే అక్కడ మల్లు అర్జున్ అంటారు. అంటే మల్లువుడ్లో వన్ ఆఫ్ the biggest స్టార్స్గా ఎప్పటి నుంచో ఉన్నాడు. ఇప్పుడు తమిళ దర్శకులతో చేస్తుండడం వల్ల తమిళ ఆడియన్స్లో కూడా అతను చొచ్చుకుపోయే అవకాశం ఉంది. ఇంకా పుష్ప 1, పుష్ప 2 సినిమాలతోటి బాలీవుడ్లో అతనికి ఒక సుస్థిరమైనటువంటి స్థానం ఏర్పడిపోయింది. పుష్పరాజ్ అనే క్యారెక్టర్ భయంకరంగా వెళ్ళిపోయింది. కాబట్టి అతనికి ఉన్నటువంటి ఇమేజ్ కూడా మామూలు ఇమేజ్ కాదు, అతని మార్కెట్ కూడా మామూలు మార్కెట్ కాదు. అందుకనే అతనికి 175 కోట్లు రెమ్యునరేషన్ ప్లస్ ప్రాఫిట్ షేరింగ్ అంటున్నారు ఇది అట్లీ సినిమాకి. నెక్స్ట్ Lokesh కనకరాజ్ సినిమా కూడా డెఫినెట్గా ఒక 5 to 10% ఎక్కువే ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో అల్లు అర్జున్ సినిమా చేస్తానంటే కూడా ఏ దర్శకుడైనా సరే ఎగిరిగంతేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కానీ సందీప్ రెడ్డి వంగాకి ఇప్పుడు స్పిరిట్ తర్వాత ఆల్రెడీ రణబీర్ కపూర్తో సినిమా చేయాల్సి ఉన్నటువంటి కమిట్మెంట్ ఉన్న దృష్ట్యా వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎప్పుడు కార్యరూపం దాల్చుతుంది డెఫినెట్గా. అంటే అంతకుముందు కూడా యాక్చువల్గా విజయ్ దేవరకొండతో చేసినటువంటి అర్జున్ రెడ్డి సినిమా కోసం అల్లు అర్జున్ని సంప్రదించడం, అయితే మరీ ఇంత అగ్రెసివ్ క్యారెక్టర్ చేస్తే ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా లేదన్న ఒక డౌట్ తోటి ఆయన సున్నితంగా తిరస్కరించడం జరిగిందని చెప్తారు. కాబట్టి అప్పటి నుంచి టచ్లోనే ఉన్నటువంటి అల్లు అర్జున్, సందీప్ రెడ్డి వంగ ఎప్పుడు మళ్ళీ జత కలుస్తారు? స్పిరిట్ తర్వాత అవుతుందా, లేదంటే యానిమల్ పార్క్ తర్వాత వాళ్ళిద్దరి కాంబినేషన్ తెర మీదకి వెళ్తుందా అన్నది మనం చూడాలి. ఎందుకంటే ఇప్పుడు స్పిరిట్ సినిమా 2027 అంటున్నారు. తర్వాత యానిమల్ పార్కు, ఈ యానిమల్ పార్క్ కూడా ఇంచుమించు ఒక 1 year పడుతుంది అనుకుంటే ఈ లోపల అట్లీ సినిమా, Lokesh కనకరాజ్ సినిమాలు కంప్లీట్ చేసుకొని అల్లు అర్జున్ సిద్ధంగా ఉంటే డెఫినెట్గా వాళ్ళిద్దరి కాంబినేషన్ కూడా కార్యరూపం దాల్చడానికి అవకాశం ఉంది. ఒకవేళ వీరిద్దరి కాంబినేషన్ కనుక సెట్ అయితే అది మోస్ట్ క్రేజియెస్ట్ కాంబినేషన్గా మాత్రం నిలుస్తుందని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.